కలికూర 2 స్పూన్లు అండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాల జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. 2 వట్టి మిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం ఎర్రగా కావాలండి. ఎర్రగా అయినాక కొద్దిగా ఎరుపు పడనండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నానండి దీంట్లోకి. కొంచెం స్మెల్ పోయే వరకు మగ్గనిచ్చుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. ధనియాల పొడి వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఇప్పుడు వాటర్లో వేసినాను, బాగా కడుక్కుందామండి. విత్తనాలు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి. మన తగినంత ఉప్పు. ఇప్పుడు బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు పైన టమాటా ముక్కలు వేసుకుంటున్నామండి. టమాటా ముక్కలు వేసుకున్నాం కాబట్టి కొంచెం మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకుందామండి. ఇదండి ఉడికింది ఇప్పుడు బాగా. ఇప్పుడు నువ్వులు బుడ్డలండి తగినంత వేసుకొని వేయించుకోవాలండి, మనకు తగినంత. ఇప్పుడు వేసుకున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. కలికూర రెడీ అండి. అదే ఇట్లా ఈ విధంగా చేసుకోవాలండి. దగ్గరికి చిక్కబడింది చూడండి. నువ్వులు బుడ్డలు వేసినందుకు బాగా చిక్కబడింది మాకు చాలండి. అదే ఈ విధంగా చేసుకున్నానండి. అండి కలికూర ఈ విధంగా చేసినానండి. మీకు నచ్చినట్లయితే మీరు చేసుకోండి. తప్పక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తప్పక లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీరు చేసుకోండి అండి. అంతేనండి, రెడీ కలికూర రెడీ అండి.